జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి అని నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్త పడాలి అని నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలి అని నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలి అనేది నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల మాత్రమే. అవునా కాదా? జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి అని నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్త పడాలి అని నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలి అని నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలి అనేది నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల మాత్రమే. అవునా కాదా? అందరూ మన వాళ్ళు అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు అని అనుకోకు. అవసరాన్ని బట్టి మనుషులు ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. అవునా కాదా? మనకి ఎప్పుడు రోజులు గుర్తుండవు. కానీ జ్ఞాపకాలు మాత్రము జీవితం అంతా గుర్తుండిపోతాయి. అవునా కదా? కొందరి కోసం మనం భరించినంత బాధని కూడా భరిస్తాం. ఎందుకో తెలుసా? బాధ కన్నా వారితో బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. అర్థం కాని వాళ్ళతో కలిసి ఉండడం కన్నా ఆ బంధాన్ని తెగించడమే మంచిది అని అనిపిస్తుంది. అవునా కాదా? ఎంత కష్టం వచ్చినా సరే మీ కన్నీరు మాత్రం బయటికి రానివ్వకండి. ఎందుకంటే మీరు ఏడుస్తుంటే మనుషులు నవ్వుతారు తప్ప మీ కన్నీళ్ళు తుడవడానికి మాత్రము ఎవ్వరు ఉండరు, ఎవ్వరు రారు. నిజమే కదా? మనసులో ఒకరిని పెట్టు.